Studio opening,
అంటే రామకృష్ణ సినీ స్టూడియోకి ఫస్ట్ సినిమా ఇదే కదండి?
Ramakrishna cine studio opening heroine మీరే ఆఫీసుకు పిలిపించారండి.
హ్మ్.
నాకు అసలు ఆయన్ని చూసిన వెంటనే ఇంకా గుండె ఆగిపోయింది. అంటే ఒకేసారి నా కళ్ళ ముందు ఒక రాముడు, ఒక కృష్ణుడు, ఒక రాజకుమారుడు, ఒక నాది ఆడజన్మలో ఒక ఒక సావిత్రి గారి భర్త క్యారెక్టరు, లేకపోతే అన్ అన్నా చెల్లి రక్త సంబంధంలో ఒక అన్నయ్య, ఇవన్నీ ఒక్కసారి గబగబ గబగబా ఇదయ్యి నాకు అసలు నోట మాట రాలా. కాళ్ళకి దండం పెట్టాను.
హ్మ్.
నేను చిన్న పిల్లని, టీనేజ్ చిన్న పిల్లని. ఏం ప్రభగారు కూర్చోండి గారు అన్న వెంటనే ఇంక అసలు నాకు మీరు అలా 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 అని అన్నాను.
<laughs>
అలాగే పిలవాలి, మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి. ఏం మీరు మనుషులే, మేము మనుషులమే, మీరు ఆర్టిస్టే, నేను ఆర్టిస్టే. అసలు నేను ఆయనకి ఎక్కడండి అంటే ఆయన సంస్కారం అంత గొప్పగా ఉండేది.
అదే.
ఫస్ట్ టైం ఆయన సంస్కారాన్ని చూసి అమ్మో ఇది నేర్చుకోవాలి అని అనిపించింది.
మొదట ఇంకా సంస్కారం అంటే అక్కడి నుంచే.
మొట్టమొదట సంస్కారం అని అనేది ఎదటి వాళ్ళకి గౌరవం ఇవ్వాలి అనేది ఫస్ట్ ఆయన దగ్గర నుంచి స్టార్ట్ అయిందండి. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చాము, ఇక్కడ హోటల్లో ఉన్నాము.
అంటే మీకు టెన్షన్ ఉంటుందిగా, ఈ పాత్ర నాకు వస్తుందా రాదా, వస్తుందా రాదా అని.
సెలెక్ట్ చేసేసిన తర్వాత అండి ఆయన నా క్లిప్పింగ్స్ అవన్నీ పిలిపించి చూపించుకున్నారు.
ఓకే. హుహు.
గంగాధరరావు గారితో మాట్లాడేశారు. నన్ను ఆఫీస్కి పిలిపించి వెంపటి పెద్ద సత్యం మాస్టర్ గారు, ఈ అమ్మాయి నేను డాన్సర్నండి అని చెప్పి చెప్పాను. ఊరికినే ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది మూమెంట్స్ అని అన్నారు, అంతే. ఇంకక్కడికి హైదరాబాదు వచ్చేసాం. హైదరాబాద్ వచ్చి షూటింగ్కి నా మేకప్ రూమ్కి గెటప్ ఆల్రెడీ అప్పుడంతా ఎలా ఉండేదంటే ఆర్ట్ డైరెక్టరు వైట్ పేపర్ మీద మొత్తం హెయిర్ డ్రెస్లో ఏ ఆర్నమెంట్ ఎక్కడ పెట్టాలి కంప్లీట్ స్కెచ్ గీసి వచ్చేస్తుందండి.
హుహు.
ఏ కాస్ట్యూమ్ వేసుకోవాలి, కచ్చం ఎలా ఉండాలి, పమిట ఎలా ఉండాలి, అన్నీ కూడాను. సరే తెల్లవారుజామున పెద్ద ఆయన పిలుస్తున్నారు బొట్టు పెట్టడానికి, మూడున్నర నాలుగు గంటల ప్రాంతాన తెల్లవారుజామునండి రామకృష్ణ స్టూడియో.
తెల్లవారుజామున.
వెళ్ళి ఆయన కాళ్ళకి దండం పెడితే ఆయన బొట్టు పెట్టారు. వెరీ గుడ్, ఇంక వెళ్ళి మేకప్ వేసుకోండి అని అని అన్నారు.
హుహు.
నాకు మేకప్ వేసింది పీతాంబరం గారి అసిస్టెంట్ పి వాసు గారు డైరెక్టర్ ఉన్నారు కదా, వాళ్ళ నాన్నగారు పీతాంబరం గారు.
అవును. అవును. వాళ్ళ నాన్నగారు.
రామారావు గారికి అవుట్డోర్లంతా వచ్చినప్పుడు ఇట్లా అవసరమైతే పీతాంబరం గారు వచ్చేవారు, లేకపోతే వాళ్ళ అసిస్టెంట్ శేఖర్ గారు అని వచ్చేవారు.
ఓకే.
ఆయన బొట్టు ఆయన పెద్ద ఆయన బొట్టు పెట్టేశారు, శేఖర్ గారు మేకప్ అంతా వేశారు, మొత్తం పక్కన పెట్టుకుని స్కెచ్ గిచ్ అన్నీ వేసాం.
హుహు.
బై మీరు నమ్మరు, ఒక త్రీ అవర్స్లో రెడీ అయిపోయి ఫోర్ ఓ క్లాక్ నుంచి సెవెన్కి వచ్చేసి అక్కడ మీటింగ్ హాల్ అంతా స్టేజ్ మీద వేసి ఎంజి రామచంద్రన్ గారు వచ్చారు, ఆయన మినిస్టర్.
అవును.
మీటింగ్ స్టేజ్ మీద మీటింగు, అలా కూర్చున్నాం. నాకు అస్సలు పొద్దున్న ఏడు గంటలకి వేసిన డ్రెస్ అనమాట అండి. అన్నీ కట్టిపడేసి అన్నీ చేసి అంత హెవీది అదే ఫస్ట్ టైం నాకు.
ఆయన కిరీటం అవన్నీ పెట్టేసుకున్నారు ఆ దుర్యోధనుడికి అవంతా. పైగా సాంగ్ స్టార్టింగ్ చిత్రం భళారే విచిత్రం సాంగ్తో క్లాప్ కొట్టారు.
ఓహ్! దాంతోనే స్టార్ట్ అయిందా?
సాంగ్తోనే స్టార్ట్ అయింది.
ఓకే.
ఇంకా హడావిడి అది అంత ఒక ఒక ఇంద్ర సభలాగా ఏంటేంటో. ఆ చిన్న ఏజ్లో ఇప్పుడు ఉన్నంత అవగాహన ఉండదు కదండి.
అవును.
నాకంత గమ్మత్తుగా డ్రీమ్ లాగా కలలాగా అనిపించింది. భయం వేసింది. సరే అయిన తర్వాత క్లోజప్ పెట్టారు. క్లోజప్ పెట్టి ఇలా దగ్గరికి లాక్కునేది ఉంది.
హ్మ్.
అసలు నేను మేకప్ వేసుకుని, నేను మేకప్కు ముందు ఆయన చూసిన విగ్రహాన్ని, మేకప్ వేసిన తర్వాత పక్కనే అలా సెట్లోకి వచ్చిన తర్వాత చూసిన ఆ విగ్రహాన్ని చూసి ముందు అసలు నాకు నోట్లో నుంచి మాటలు రాల.
హ్మ్.
ఆయన బొట్టు, బొట్టులంటే కూడా ఆయనకి చాలా ఇంట్రెస్ట్. బొట్టును కూడా ఆయన డ్రా చేస్తారండి.
ఓకే.
ఆడవాళ్ళ బొట్లు కూడా ఆయనకి అంత డిజైన్, అంత అవగాహన ఉంది.
హుహు.
సరే ఇలా లాక్కునేటప్పటికి ఇలా చూస్తూ ఉండిపోయాను. నాకు ఇంక పై ప్రాణాలు పైనే పోయినాయి. ఆ దగ్గరికి లాక్కుని ఇద్దరం ఫేస్ టు ఫేస్, భయపడకూడదు, ఏం లేదు, లవ్వు రావాలి. లవ్వా భయమా నా బొంద, భయపడి చస్తుంటే ఒక పక్కన ఎన్ని ఎన్ని ఫ్లైట్లో ఎన్ని రైల్లో ఎన్ని పరిగెడుతున్నాయో.
<chuckles>
ఆ తర్వాత రిలాక్స్ అయిపోయి పక్కకు వచ్చి మంచినీళ్ళు తాగిన తర్వాత బెస్ సత్యం మాస్టర్ గారు వచ్చి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, చాలా మంచి క్యారెక్టర్ ఇది, స్టూడియో ఓపెనింగు, మంచి డాన్సరు కూడాను, ఆ భయం అనేది ఒకటి నువ్వు పక్కకు పెట్టేస్తే నువ్వు ఇదే అని అంటే మళ్ళీ ఆయన కాళ్ళకి మాస్టర్ గారు అని దండం పెట్టి ఇంకక్కడి నుంచి సాంగ్ స్టార్ట్ అయిందండి.
హ్మ్. హుహు.
ఆ తర్వాత ఆయన అసలు భయపడకండి,
అది చాలా పెద్ద హైలైట్ ఆ పాట.
చాలా చాలా ఎంత హైలైట్ అంటే ఆయనతోటి ఒక వంద సినిమాలు చేస్తే ఎంత పాపులారిటీ వస్తుందో ఆ ఒక్క సాంగ్ తోటి నాకు అంత పాపులారిటీ వచ్చింది.
అవును.
పైగా మీకు అందరికీ జోక్గా కూడా చెప్తారు కదా, దుర్యోధనుడికి మనం డ్యూయట్ పెడుతున్నాం అని అంటే పెసత్యం గారు, చిచి ఎవడండి పెడతాడు డ్యూయట్, దుర్యోధనుడు డ్యూయట్ అంటే మేం పెట్టాం. ఆ మీరు పెట్టారా, సరేనండి.
<chuckles>
అసలు ఒక నెగిటివ్ క్యారెక్టర్ మనకి అంతవరకు దానవీర శూరకర్ణ వచ్చేంత వరకు మనకు దుర్యోధనుడు అంటే ఒక నెగిటివ్ క్యారెక్టర్, ఒక విలన్.
విలన్. నెగెటివ్ క్యారెక్టర్.
అటువంటి ఆ విలన్ని పాజిటివ్గా మార్చగలిగిన మేధాశక్తి ఆయనకే ఉందండి.
నిజమే.
ఆయనే డైరెక్టరు. అసలు ఎంత కల్పనాశక్తి, ఎంత మేధాశక్తి, ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన కారణ జన్ముడండి, కారణ జన్ముడు.
అవును. అంటే ఎలా చేసేవాళ్ళండి? ఒక పక్క నటిస్తూ, ఇంకో పక్క డైరెక్షన్ చేయటం.
అది ఎంత కష్టం అండి.
హ్మ్.
నేను మళ్ళీ అదే సినిమాలో నాకు మళ్ళీ అమ్మ బాబోయ్ అనిపించింది ఎక్కడంటే, సెవెన్ ఓ క్లాక్కి మేము సిక్స్ ఫిఫ్టీ ఫైవ్కి అంతా అంత గెటప్ వేసుకుని సెట్లో ఉండాలి. మళ్ళీ ఒంటి గంట వరకు బాత్రూమ్కి వెళ్ళాలంటే కుదరదు. మా మేకప్ మ్యాన్ ఆయన వచ్చి, శేఖర్ అమ్మ ఎక్కువ నీళ్ళు తాకండి, ఎక్కువ నీళ్ళు తాకండి, ఇవన్నీ టెక్నిక్స్.
హ్మ్.
ఒకవేళ కొంచెం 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 వాటర్ తాగుతూ, కొంచెం కొంచెం జ్యూస్ తాగుతూ, మళ్ళీ అవన్నీ విప్పాలంటే, మళ్ళీ అవన్నీ వెయ్యాలంటే half an hour forty minutes time పోతుందండి.
అబ్బా!
అంత టైం పోతుంది. అసలు అలా సౌష్ఠవంతో అలాగే కూర్చునేవారండి. ఆయనే అంత పెద్ద ఇంత ఉండేది ఆ క్రౌన్, దగ్గర దగ్గర ఎన్ని కేజీలు ఉండేదో నాకు తెలియదు, కానీ అంత పెద్ద క్రౌన్ పెట్టుకుని ఆయనే అలా కూర్చు
హ్మ్. ఇయన్నీ ఎలా మోసేవాళ్ళండి బాబు ఆయన?
అది అంతే చెప్తున్నాను, కారణ జన్ముడండి ఆయన.
హ్మ్.
ఆయన కారణ జన్ముడు అంతే.
నిజమే.
కంప్లీట్ భగవంతుడు ఆయన యొక్క జ్ఞానంతో ఆయనకి జన్మనిచ్చారా అని అనిపిస్తుంది.
అవును.
ఎవరో జన్మనివ్వడం కాదు, భగవంతుడే ఆయనకి ఇటువంటి జన్మనిచ్చారు. ఆ తర్వాత ముగ్గురు క్యారెక్టర్లు ఒకే, అది ఆ చిత్రం భళారే విచిత్రం అయిపోతుందండి. తెలిసెనులే ప్రియరసిక కానీ మా ఫస్ట్ నైట్ సాంగ్ ఒకటి ఉంటుంది.
ఓకే.
మా మీద హాఫ్ ఉండి ఆ తర్వాత ముగ్గురు మీద కొంచెం కొంచెం చిన్న బిట్లు ఉన్నాయి. కృష్ణుడు, కర్ణుడు, దుర్యోధనుడు. నేను అలా కూర్చునేదాన్ని. మరి నాకన్నా సీనియర్స్ కదా వాళ్ళు, పాపం వాళ్ళని అడిగితే బి సరోజాదేవి గారు, రాజశ్రీ గారు, నేను బుడ్డ అలా కూర్చునేదాన్ని. వాళ్ళు కూర్చున్నారు. మాస్క్ అండి, మూడు క్యారెక్టర్లు మాస్క్.
హుహు.
అంత పెద్ద విగ్రహం డబా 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 అని దుర్యోధనుడు మొత్తం ఛాతీ అంతా ఆయన నడుస్తుంటే ఉంటుందండి. ఛాతీ అలా విచ్చుకుని ఆజానబాహుడు ఆయన, ఆయన భుజాలు ఇలా ఎగుభుజాలు అయిపోతాయి అసలు అలా నడిచొస్తుంటే. మా మాస్క్ అయిపోయిన వెంటనే మళ్ళీ ఆ రోజుల్లో మాస్క్ అంటే మళ్ళీ ఒక పేపర్ పెట్టి మళ్ళీ మధ్యలో కృష్ణుడు వేయాలి.
ఓకే.
ఆ భుజాలన్నీ కూడా ఇలా కొంచెం చుకుపోయి మళ్ళీ మామూలుగా అయిపోయి కృష్ణుడుగా అలా సరళంగా నడుస్తూ
<chuckles>
ధీరోదత్తుడు వీరలనిడు.
ధీరోదాతుడు. అవును.
అది ఆయన్ని చూసి ఈయన్ని చూస్తే నాకు అసలు కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయండి.
ధీరోదాతుడు, ధీరోద్ధతుడు అంటారు. అదే.
ఆ నళినం, కృష్ణుళ్ళు ఆ నళినం.
అదే.
మళ్ళీ అది అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంకో మాస్క్, మళ్ళీ కర్ణుడు వయా మీడియం. మీరు నమ్మరు, ఫస్ట్ టైం ఓకే కాలా, మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ తీయాల్సి వచ్చింది. మేమందరం వెళ్ళిపోయాం, ఊరు వెళ్ళిపోయాం.
హుహు.
మళ్ళీ మమ్మల్ని ఊరు నుంచి పిలిపించారు.
ఓకే.
మాస్క్ ఈ తబల. అస్సలు ఆయన ఓర్పి మేమంద అంటే ఒక వన్స్ మాస్క్ వేస్తే లైట్లన్నీ కదపకుండా, కెమెరా కదపకుండా, ఎవ్వరూ ఫ్లోర్లో ఇటు అటు ఏ మాత్రం కదలకుండా అలానే పెట్టేసేస్తారు. కెమెరా మాత్రం స్విచ్ ఆఫ్ చేసి
హుహు.
మళ్ళీ ఆర్టిస్టులు వచ్చి అక్కడ పక్కనుంటే మళ్ళీ అది తీస్తారనమాట, ఒక బ్లాక్ టేపు.
ఓకే.
అప్పుడు ఆ రోజుల్లో మాస్క్ అంత కష్టమయ్యేది. అదే చెప్తున్నాను ఇందాక కూడా, టెక్నికల్గా డెవలప్ కాని రోజుల్లో ఇవన్నీ కూడా చాలా కష్టంగా అయ్యేది.
అవును.
ఆయన ఆయన డిసిప్లిన్ కానివ్వండి, ఆయన ఇంట్రెస్ట్ కానివ్వండి, అప్పటికే మహానుభావుడు వందల సినిమాలు చేసేసారు, ఎన్నో క్యారెక్టర్స్ చేశారు. అప్పటికే రావణాసురుడు, మరి భూకైలాసు అవన్నీ చేశారు. ఇంత కష్టపడి చేయాల్సిన అవసరం లేదు.
అవును.
నేను తెలుసుకున్నది అప్పుడు ఏం తెలుసుకున్నానంటే, ఈ వయసులో కూడా ఇంత కష్టపడి ఇంత డెడికేషన్గా ఉండడం బాబోయ్, ఇది ఆయనకే సాధ్యం అవుతుంది.
అంటే ఈ రోజుల్లో ఎవరు లేరు.
ఇందులో మనం ఒక్క వన్ పర్సెంట్ మనం నేర్చుకుంటే మన డైరెక్టరు, మన ప్రొడ్యూసరు, మన సినిమా తీసేవాళ్ళు మనకి మంచి పేరు వస్తుంది, మనకి ఆత్మ సంతృప్తి ఉంటుంది, బాగా చేసామని మనం చూసిన వాళ్ళు తృప్తి పడతారు.
అవును.
ఈయన్ని చూసి ఆ టైంలో నేర్చుకున్నది అది.